నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నేటి నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ. మొదటి విడతగా తొమ్మిది జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ నేడు పండుగ వాతావరణంలో రేషన్ స్మార్ట్ కార్డులు పంపిణీకి శ్రీకారం చుట్టామని, సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కార్డులు తయారు చేశామని, రేషన్ పంపిణీలో అక్రమాలు అరికట్టగలిగామన్నారు. నేడు తొమ్మిది జిల్లాల్లో కార్డుల పంపిణీ ప్రారంభమైంది. క్యూఆర్ కోడ్ ద్వారా సరుకులు తీసుకున్న వెంటనే అందరికీ సమాచారం అందుతుందని, నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల మందికి రాష్ట్రంలో స్మార్ట్ కార్డులు పంపిణీ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
మేడం అటు అటుండండి మేడం.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో మారుతున్న టెక్నాలజీని ఉపయోగించుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఏ విధంగా ఇన్నోవేటివ్గా ఉండి బెస్ట్ ప్రాక్టీసెస్ ఉపయోగించాలి, పౌరులకు మెరుగైన సేవలు అందించాలి. ప్రత్యేకంగా పౌర సరఫరాల శాఖ నుంచి మేము కొత్త సర్వీసెస్ వాట్సాప్ కానివ్వండి, యాప్స్ కానివ్వండి, టెక్నాలజీని కానివ్వండి, మా దగ్గర ఉన్న సర్వర్స్ని కూడా ఆధునీకరణ చేసుకుంటూ ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో సరి చేసుకుంటూ ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా ఆ వ్యవస్థని ప్రక్షాళన చేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రావు గారు ఎప్పటి నుంచో ఇక్కడ జరుగుతున్న అవకతవకలపైన, పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్లో ఎండియు వ్యాన్లు వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం పైన అనేక సందర్భాల్లో లేవనెత్తారు. సో ఈరోజు గర్వపడుతూ మేము అందరం జిల్లాలో ఉన్న అనేక కార్యక్రమాలు ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభించిన సందర్భంలో తొమ్మిది జిల్లాల్లో ఈ రోజున ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో పెనమలూరు నియోజకవర్గంలో ఈ అవకాశం దొరకడం అనేది మీ అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా అందులో క్యూఆర్ కోడ్ పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో లబ్ధిదారులు ఎవరైతే వెళ్ళి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మాకు కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. దాదాపు ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి ఎన్టీఆర్ జిల్లాలో మనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డ్ పంపిణీ చేయబోతున్నాం. అందులో భాగంగా పెనమలూరులో దాదాపు తొంభై రెండు వేల మందికి ఇంటింటికి ప్రచారం చేస్తూ వాళ్ళకి ఈ కార్డులు పంపిణీ గౌరవ కలెక్టర్ గారు లక్ష్మీషా గారి ఆధ్వర్యంలో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయ సిబ్బందిని కూడా నేను అభినందిస్తున్నా ఈ సందర్భంగా. ఆ డిపార్ట్మెంట్ కూడా ఎప్పుడైతే మా కమిషనర్ గారు సౌరభ్ గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో మనం తీసుకెళ్లాలనే భావనతోటి, ఎందుకంటే ఇంత భారీ ఎక్సర్సైజ్ భారతదేశంలో ఇక్కడ జరగలేదు. కోటి నలభై ఆరు లక్షల గృహాలకి, అంటే మన రాష్ట్రంలో నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ఈ స్మార్ట్ రైస్ కార్డులు రాబోయే పదిహేను రోజుల్లో అందించే ఒక
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జోజీ నగర్ కరెంటు ఆఫీస్ రోడ్లోని నలభై రెండు ఫ్లాట్ల యజమానులకు అండగా నిలుస్తూ యజమానులతో కలిసి నిరసన వ్యక్తం చేసిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ నలభై రెండు మంది బాధితులు రోడ్డున పడుతున్నారని, కోర్టుని తప్పుదోవ పట్టించి స్థలాన్ని కబ్జా చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారన్నారు. నోటీసులు ఇచ్చామని ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారని, ఇంత జరిగినా కూడా స్థానిక ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని, మున్సిపల్ ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ ఉంది అని అనుమతులతో నిర్మాణం జరిగిందంటున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్, పశ్చిమ నియోజకవర్గ వైసీపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
పని వీళ్ళని ఏదో ఎక్స్పర్ట్ చేసి కోర్టుని తప్పుడు వాగ్మా వాగ్మూలాలు ఇవ్వడం జరిగింది. కోర్టులో వీళ్ళందరూ కూడా ఇప్పించి ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు, మా రాష్ట్ర నాయకులు పోతుల మహేష్ గారు, పార్టీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. చాలా నిరుపేదలు, వారికి నోటీసులు సర్వ్ చేశామని చెప్పని ఏదో విధంగా వాళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేయాలని చెప్పని వాళ్ళు ఇక్కడి నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నేను అడిగేది ఒకటే, స్థానిక ప్రజాప్రతినిధులంతా ఏం చేస్తున్నారు అసలుకి? ఇంతమంది నలభై రెండు మంది రోడ్డు మీద పడిపోతుంటే మహిళలంతా కూడా పోలీసుల్ని పాపం చాలా బాధతో, ఆక్రోశంతో, చాలా ఆవేశంతో, చాలా ఆవేదనతో పోలీసులు కాళ్ళు పట్టుకుంటున్నారు, మాకు మనుగడ కల్పించండి అని. ఈ స్థలాలకి ఇక్కడ మున్సిపల్ ప్లాన్ ఉంది, బ్యాంక్లో లోన్లు ఉన్నాయి, ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టారు. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ప్లాన్స్ బ్యాంక్ లోన్స్తో కడితే ఈరోజు కొంతమంది వాళ్ళకి తెలియకుండా ఇది మాది అని చెప్పని కోర్టును కూడా తప్పుదో పట్టించే విధంగా ఈరోజు వాళ్ళు ప్రయత్నం చేసి వారికి పోలీసు వ్యవస్థ అంతా కూడా, నాకు తెలిసి విజయవాడలో ఉన్న పోలీసు అంతా కూడా ఈరోజు ఇక్కడనే ఉంది. ఏదో ఇక్కడేదో చాలా పెద్ద ఇది జరిగిపోతుంది. పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వాలు కానీ పేదవారిని కాపాడాల్సిన పరిస్థితి పోయి వాళ్ళని రోడ్డు మీద పడేసే విధంగా నాకు తెలిసి సిటీలో పోలీసులంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు విజయవాడ నగరంలో ఉన్న పోలీసులంతా కూడా ఈ పేదవారి పొట్ట కొట్టడానికి మాత్రం ఇక్కడ ఉన్నారు వాళ్ళు. ఇది చాలా బాధాకరం. నేను గతంలో ఇంతకుముందు వచ్చాను, రాజకీయాలు మాట్లాడదలుచుకోలే, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి, అన్ని పార్టీలు వీళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పని. కానీ ఆ ధోరణి ఇక్కడ నాకేం కనపడట్లే. మరి కబ్జా చేసేవాళ్ళు జనసేన పార్టీ వాళ్ళే. మళ్ళీ
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వెలుతురుమిల్లి గ్రామ పిఎసిఎస్ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. కమిటీ చైర్మన్ గా కొప్పినేని పిచ్చి ఈశ్వరరావు, డైరెక్టర్లుగా కట్టా శ్రీనివాసరావు, అల్లూరి బుజ్జిబాబు బాధ్యతలు చేపట్టారు. నూతన కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే రాము శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా రైతాంగ అభ్యున్నతికి కృషి చేయాలంటూ కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే రాము సూచించారు. రాష్ట్రంలో రైతాంగ సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena party incharge Boragadda Srikanth, పలువురు రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెలుతురుమిల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు సభ్యునిగా ఉంటూ సంఘ నియమావళిని అనుసరించి సంఘ సంఘములో ఇతర సభ్యులతో కలిసి పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. మీరు అందరూ సంతకాలు కూడా చేసేయండి. యూరియా ఇక్కడ ఇక్కడికే వచ్చింది మీకు డైరెక్ట్గానే. సో అక్కడికి వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం లేదు మీకు. అది అది కూడా ఈ ఈసారి కూడా ఏమన్నా ముందుగానే మేల్కోండి సార్. ఆల్రెడీ పిఎస్సిఎస్ అందరూ ఎన్నికయ్యారు కాబట్టి మీరందరూ కూడా కలిసి పని చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. యూరియా విషయం మీద ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంది, కానీ నేనైతే కనుక స్పష్టంగా మరొకసారి కూడా అందరికీ తెలియజేసుకున్నాను. యూరియా మన రాష్ట్రం కాదు, మన రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాలు కాదు, మొత్తం దేశం మొత్తం ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంలో కూడా మనకి మనకి ఇచ్చిన దాంట్లో ఇక్కడ మనకు వచ్చిన రేకులో మ్యాక్సిమం నేను లాక్కుని వస్తున్నాను. మీరు కనుక్కోండి ఎవరినైనా కానీ, ఎంఈఓ నుంచి జేడీ దాకా ప్రతిసారి ఇది వచ్చినప్పుడల్లా నేను వాళ్ళకి వాళ్ళకి కాల్ చేసి కాల్ చేసుకుంటా వస్తేనే ఏడీతో మాట్లాడుతాను, జేడీతో మాట్లాడుతున్నాను, అందరితో మాట్లాడి ఎలాకేషన్ మాకు ఎంత వస్తుందో ముందు చెప్పిన తర్వాతే అక్కడి నుంచి కదులుతాయి అని చెప్పేసి ముందే అందరికీ తీసుకుని మనం మనం ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల ఇరవై టన్నులు మనకి మన కృష్ణా జిల్లాకు వస్తే దానిలో తొంభై ఐదు టన్నులు మనకి వచ్చేట్టుగా గట్టిగా గట్టిగా మాట్లాడి తెచ్చుకోవడం జరిగింది. అది లేకపోతే మనకి అలక అలకేషన్ రేషియో ప్రకారం నలభై నలభై ఐదు టన్నులు అన్నారు. నలభై ఐదు టన్నులు మీకు వస్తుంది అనే దాన్ని మాది గొడవ చేసుకుని గట్టిగా తెచ్చుకోవడం జరిగింది. సో ప్రతి పని మీద నేను మీకు అందరికీ నేను ఇంత ముందు నుంచే చెప్పిన చెప్పిన విషయమే, నేను ఇక్కడ ఉండటానికి వచ్చాను, మీతో పాటు సహచరుడిగా ఉంటాననే ఉద్దేశం. సో మీ బాధలు ఏంటనేది, మీ కష్టాలు ఏంటనేది మీకే కాకుండా నాది కూడా సేమ్ కష్టం అనేది మీరు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ మీరు ఏ బాధ అయితే పడుతున్నారో ఆ బా ప్రతి బాధ నేను అనుభవించాలి, అప్పుడే తెలుస్తుంది నాకు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ ప్రతి విషయంలోనూ క్లియర్గా ఉన్నాను. అలాగే ఇదే విషయాన్ని మీకు మీకు అనేక సార్లు కూడా ప్రూవ్ చేసుకుంటూ వచ్చాను. పిచ్చేశ్వరరావు కూడా మేమందరం కలిపి పనిచేసుకుంటేనే మనకి అభివృద్ధి వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ పదేళ్ళలో నుండి, ఇరవై ఏళ్ళలో నుండి, మూడు ముప్పై ఏళ్ళలో నుండి ఈ కూటమి ప్రభుత్వం కూటమి కలిసి ఉన్నంత కాలం మన ఎవరు టచ్ కూడా చేయలేరు, మన దగ్గరికి కూడా రాలేరు. దీంట్లో గుర్తుపెట్టుకోండి, ఏ మాత్రం విభేదాలు అనేవి కనపడకూడదు. ప్రతి ఒక్కరికి వాళ్ళిద్దరూ వాళ్ళ ముగ్గురు ఎలా అయితే కలిసి పనిచేస్తున్నారో మనం కూడా అలాగే కలిసి పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు ఈరోజు ఈ చైర్మన్ కింద పర్సన్స్ కింద ఎన్నికైన ముగ్గురికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గుడివాడ రూరల్ మండలం దొండపాడు గ్రామం పిఎస్ఎస్ త్రిసభ్య కమిటీ చైర్మన్ గా ముసునూరి రాజేంద్ర ప్రసాద్, డైరెక్టర్లుగా మట్టా కాంతారావు, ఉప్పలూరి శోభనాద్రి ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాము నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ బాధ్యతలు చేపట్టిన సహకార సంఘాల కమిటీలు ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా రైతాంగానికి చేయూతనిచ్చి రైతాంగ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రైతాంగ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ వారి ఆర్థిక ప్రగతికి చర్యలు తీసుకుంటుందన్నారు. పిఎస్సిఎస్ త్రిసభ్య కమిటీ చైర్మన్, డైరెక్టర్లు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena party incharge Borugadda Srikanth, Vasi Murali, రైతులు పెద్ద సంఖ్యలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే పార్టీ కోసం కష్టకాలంలో నిలబడ్డారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి రాము గారు దాని మీద కంకణం కట్టుకుని అందరికీ కూడా న్యాయం జరుగుతుంది.
రైతులందరికీ న్యాయము చేస్తానని, సహకార సంఘ అభివృద్ధికి నా బాధ్యతలను శ్రద్ధలతో, శ్రద్ధ భక్తులతో, శ్రద్ధాశక్తులతో, అంతఃకరణ శుద్ధితో
రైతులందరికీ న్యాయము చేస్తానని, సహకార సంఘ అభివృద్ధికి నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో అంతఃశుద్ధితో
శుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కష్టపడి నేను అన్ని నేర్చుకున్నా. ఏ కారు వెళ్ళిపోతుందో తెలియదు, ఏ అంటే ఎటు పక్క నుంచి ట్రైన్ అంటే ఏంటో తెలియదు, ఇదంటే ఏంటో తెలియదు. వచ్చేసారు వచ్చే టైం. కానీ వచ్చిన తర్వాత ప్రతి విషయం నేను క్షుణ్ణంగా తీసుకున్నాను. ఎక్కడ నీళ్ళు వస్తాయో ఈ రోజుకి వాటర్ వాటర్ కనుక అంటే ఎండలు ఎక్కువ ఉంటే నీళ్లు చేరడానికి ఎక్కడ కష్టంగా ఉంటుందో నాకు తెలుసు. అలాగే వాన ఎక్కువ పడితే ఎక్కడ తొందరగా మునిగిపోద్ది అనేది కూడా నాకు తెలుసు. ప్రతి ఒక్కసారి నేనంతా నేర్చుకుని మీ అందరితోటి కలిసి ఆ రకంగా పనిచేసుకుంటా వస్తున్నాను. సో నేను మీ తోడుగా ఉంటాను. ప్రతిసారి ప్రతి ప్రతి రోజు నేను ఇక్కడ ఉంటానని నేను ఆ వాగ్దానాన్ని తెలియజేసుకుంటూ నేను నాకున్న బిజినెస్ కూడా అప్పచెప్పేసి పిల్లలకి మాకు వేరే కొత్త సీఈఓకి అప్పచెప్పేసి నేను ఇక్కడ మీతో పాటు సహజీవనం చేస్తున్నాను. సో మీ అందరికీ ఏ సమస్యలు ఉన్నా చిన్న లేదు పెద్ద లేదు ఎవరూ లేరు, ఎవరైనా కానీ ఆఫీస్కి వచ్చి మీ సమస్య నాకు ఈ సమస్య ఉందని చెప్పుకోగలిగేటట్టుగా వ్యవస్థ పెట్టుకున్నాం. మీరందరూ నన్ను రీచ్ అవ్వలేకపోవడం అనేది ఎవరికి ఉండదు. ఎందుకంటే నేను గుడివాడ ఉంటే బండి మీద తిరుగుతున్నా, ఇక్కడికి వస్తే ఇంట్లోకి వస్తున్నా, ప్లస్ లేదంటే ఆఫీస్లో కూర్చున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను నన్ను రీచ్ అవ్వలేక ప్రతి ఒక్కరూ నా దగ్గరికి రావచ్చు. మీ సమస్యలన్నీ వినటానికి, ఆ సమస్యలు నేనెంత సాల్వ్ చేయగలను చేయ చేయడానికి మాత్రమే నేను గుడివాడ మీకు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సో ఎప్పుడైనా కానీ అలాగే మన తెలుగుదేశం నాయకులు మొత్తం, జనసేన నాయకులు మొత్తం అందరం కలిపి స్ట్రాంగ్ గా పనిచేసుకొస్తున్నాం, బాగా స్ట్రాంగ్ గా పనిచేస్తున్నాం. సమస్య ఏదైనా ఉంటే ఏ నాయకుడి దగ్గరికి వచ్చినా కానీ నా దగ్గరికి తీసుకొచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరు. జనసేన లేదు, తెలుగుదేశం లేదు, బీజేపీ లేదు, ఎవరైనా కానీ సమస్యని పరిష్కరించడంలో మేము ముందుంటాం, మీ అందరికీ తోడుగా ఉంటాం. మీ మీ ఆశీర్వాదాలని మాకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ఇవ్వాలని చెప్పి ఒకసారి.
గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో నియోజకవర్గ స్థాయి గవర్నమెంట్ మరియు private schools under fourteen, under sixteen athletics పోటీలను Gudivada D S P V Dheeraj Vineel, stadium vice chairman Yelavarthi Srinivasarao, stadium committee సభ్యులు పాల్గొని ప్రారంభించారు. వైస్ చైర్మన్ మాట్లాడుతూ ఎన్టీఆర్ గుడివాడ గడ్డ మీద జన్మించి గుడివాడ ప్రజలకు, క్రీడాకారులకు వరంగా ఈ స్టేడియం ని నిర్మించిన మహోన్నత వ్యక్తిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి అనేక టోర్నమెంట్లు నిర్వహించి ఎంతో మంది క్రీడాకారులను జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఇక్కడి నుండి తయారవుతున్నారన్నారు. డీఎస్పీ ధీరజ్ వినీల్ మాట్లాడుతూ పిల్లలు అందరూ చదువులోనే కాకుండా క్రీడలపై కూడా దృష్టి పెట్టాలన్నారు. సచిన్ టెండూల్కర్, సైనా నెహ్వాల్ వంటి వారు క్రీడల్లో దిగ్గజాలుగా ఎదిగారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పిల్లలు, పీడీలు మరియు కోచెస్ పాల్గొన్నారు.
వెంకటేశ్వర గారికి chief vice chairman Srinivas Atluri Bhavani Prasad గారు.
అఫీషియల్స్ ఇప్పుడు ఈ రోజున షార్ట్ పుట్ క్రీడాంశాన్ని మన ముఖ్య అతిథి.
Ready. Thank you. Claps, claps. Claps, claps, claps.
అన్న నందమూరి తారక రామారావు గారు ఈ గుడివాడ గడ్డ మీద జన్మించి ప్రపంచ దేశాల్లోనే తెలుగువారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గుడివాడ వాసి అవడం మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈ గుడివాడ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులు క్రీడాకారులు ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలని చెప్పి ఆ రోజున ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గుడివాడకి ఎన్టీఆర్ స్టేడియం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైనటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి క్రీడా కార్యక్రమాలు నేషనల్ జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అనేకమైన టోర్నమెంట్ జరగడమే కాకుండా ఇక్కడ శిక్షణ తీసుకున్నటువంటి అనేక మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అనేకమైనటువంటి మెడల్స్ మన గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం నుంచి సాధించి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కి, కృష్ణా జిల్లాకి కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ ఎన్టీఆర్ స్టేడియం ఉంది. అట్లాగే నలభై రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజున రాష్ట్రంలోనే ఇన్ని స్టేడియంస్ ఉండగా కూడా బ్రహ్మాండంగా గుడివాడ స్టేడియం డ్యూటీస్ డిశ్చార్జ్ చేయడంలో చాలా మెరిటోరియస్ గా ఉందని చెప్పి ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఈ సంవత్సరం కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నటువంటి చరిత్ర కూడా ఈ ఎన్టీఆర్ స్టేడియం కమిటీకి ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఏళ్ళ చరిత్ర ఉన్నది వైస్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. I was pleasantly pleased to learn ఈ స్టేడియం ఆల్మోస్ట్ మొత్తం India self self finance stadium. అలాగే పిల్లలకు కావాల్సినటువంటి రకరకాల స్పోర్ట్స్, స్కేటింగ్ కానీ, బాస్కెట్ బాల్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, ఆ పెద్దలకు కావాల్సినటువంటి జిమ్ కానీ, ఇవన్నీ ఏర్పాటు చేయడంలో ఎన్టీఆర్ స్టేడియం వాళ్ళు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా మీకు ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు ఈ సంవత్సరం మనం క్రీ- పార్టిసిపేట్ చేసిన యోగాంధ్రకి కలెక్టర్ గారి నుండి కూడా గుర్తింపు వచ్చింది. I feel very privileged to be part of such good initiative. అదేవిధంగా ఇక్కడ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆ, ఉత్త చదువుల్లోనే కాదు, క్రీడల మీద కూడా మీకు ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే అది మీకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ తోడ్పడుతుంది. మనం ఓన్లీ చదువులు కాకుండా క్రీడల మీద ఫోకస్ పెట్టడం వల్లే మీకు భారతదేశంలో సైనా నెహ్వాల్ కానీ, లేకపోతే సచిన్ టెండూల్కర్ కానీ, ఇలాంటి దిగ్గజాలు అందరూ పుట్టుకొచ్చారు. I hope ఈ under fourteen and under sixteen athletics లో పార్టిసిపేట్ చేసే పిల్లలందరూ మరింత ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేసి దేశానికి కూడా గుర్తింపు తెస్తారని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎన్టీఆర్ స్టేడియం వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.